ఈ వీడియోలో ప్రాణం ఉన్నంత వరకే నీకు విలువ అనే నీతి కథ గురించి తెలుసుకుందాం. ఒకరోజు ఒక కోటీశ్వరుడు ఒక పేదవాడి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ కోటీశ్వరుడి చెప్పు తెగిపోయింది. అవి కొత్తగా కొన్నవి పారేయటం ఇష్టం లేని ఆ కోటీశ్వరుడు ఆ పేదవానితో, ఇవి కొత్తగా కొన్న చెప్పులు, రేపు మా పనివాడిని పంపుతాను, అప్పటి వరకు మీ ఇంట్లో వీటిని ఉంచడానికి నీకు అభ్యంతరం లేదుగా అన్నాడు. దానికి ఆ పేదవాడు, అయ్యా, మీ చెప్పులు మా ఇంటి దగ్గర ఉండటం మా అదృష్టం అన్నాడు. తర్వాత ఆయన చెప్పులు తీసుకెళ్ళటం మర్చిపోయాడు. అవి ఆ పేదవాని ఇంటే ఉన్నాయి. కొన్ని రోజులకు ఆ కోటీశ్వరుడు చనిపోయాడు. శవయాత్ర సాగుతుంది. కుండపోతగా వర్షం కురుస్తుంది. సరిగ్గా శవయాత్ర ఆ పేదవాడి ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇక వర్షంలో ముందుకు వెళ్ళలేని పరిస్థితి. బంధువులు ఆ పేదవాడి ఇంటి వద్ద కొద్దిసేపు శవాన్ని దింపి వర్షం తగ్గాక తీసుకుపోతామని ఆ పేదవాడిని అడిగారు. దానికి ఆ పేదవాడు, శవాన్ని మా ఇంటి దగ్గర దింపడం ఏమిటి, అస్సలు కుదరదు, వెంటనే వెళ్ళిపోండి అని అన్నాడు. చూడండి, తెగిన చెప్పుకు ఉన్న విలువ ప్రాణం పోయిన శరీరానికి లేదు. నీ దగ్గర ఎంత డబ్బున్నా ప్రాణం ఉన్నంత వరకే నీకు విలువ.